Hello friends, welcome to my channel Bannu Venugopal. ఈరోజు అయితే సింపుల్గా ఈజీగా అయిపోయే స్నాక్ ఐటెం అండి రాగి దోశ. 15 నిమిషాల్లో అయిపోతుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అండ్ నా వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇలాంటి సింపుల్ వీడియోస్ చాలామందికి రీచ్ అవుతాయి. ఇప్పుడు రాగి దోశ ఎలా తయారు చేయాలో చూద్దామా. ఇక్కడ నేను ఒక 2 గ్లాసుల రాగి పిండి తీసుకున్నానండి. రెడీమేడ్ రాగి పిండి. మీరు కావాలంటే రాగులు తీసుకొని శుభ్రం చేసి పిండిలాగా చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నేను ఒక 2 గ్లాసుల అటుకులు కూడా తీసుకుంటున్నాను. 2 గ్లాసుల రాగి పిండికి 2 గ్లాసుల అటుకులు సరిపోతాయి. వీటిని శుభ్రంగా ఒక 2 సార్లు కడిగి కొద్దిగా నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ రాగి పిండిని ముందుగా నానబెట్టుకున్న అటుకులని వేసుకొని దోశ బ్యాటర్ లాగా ఇలా మిక్సీ చేసుకోవాలి అండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పు, కొంచెం వంట సోడా వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక దోశ ప్యాన్ తీసుకొని వేడైన తర్వాత కొంచెం కొంచెంగా పిండి వేస్తూ ఇలా దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది నార్మల్ దోశలాగా రాదండి, మనం కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా స్ప్రెడ్ చేస్తే మనకి గరిటెకి అంటుకుపోతుంది కాబట్టి ఇలా మెల్లమెల్లగా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. ఇలా కొద్దిగా తడాలిన తర్వాత కొంచెం నూనె వేసుకొని ఎర్రగా కాల్చుకోవాలండి. అంతేనండి. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని కాల్చుకోండి. ఇది వేసేటప్పుడు మాత్రం ఫ్లేమ్ని సిమ్లో ఉంచి, వేసుకున్న తర్వాత కాల్చేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచి కాల్చుకోండి. అటుకులు వంట సోడా వేసాం కాబట్టి చాలా బాగుంటాయి. చూడండి, మీకు ఇలా ఎన్ని కావాలంటే అన్ని కాల్చుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రాగి దోశలు రెడీ అయిపోయాయి. మీరు దీనికి కాంబినేషన్గా టమాటా చట్నీ, పల్లీ చట్నీ ఏదైనా తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఏ చట్నీతోనైనా సర్వ్ చేసుకోవచ్చు. I hope ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.